డాక్టర్ గారు, జనరల్గా కడుపు నొప్పి అనగానే మనకి ఏం తెలుస్తుంది అంటే మనం తిన్న ఫుడ్ సరిగా డైజెస్ట్ అవ్వలేదని, లేదంటే కనుక ఏదైనా గ్యాస్ సమస్య ఉందని, లేకపోతే ఏదన్నా కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయన్నట్టు కడుపులో నొప్పి అనేది వస్తూ ఉంటుంది జనరల్గా వెనకాల నుంచి ఫ్రంట్ వైపుకి ఏదో ఒక రకంగా. సో ఈ పిత్త సమస్యకి సంబంధించే కడుపు నొప్పి వచ్చిందని ఎలా తెలుస్తుంది?
పిత్త సమస్యకు సంబంధించినది ఎలా ఉంటుందంటే అన్డైజెస్టబుల్ వల్ల అవుతుంది అన్నట్టు. ఇలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే వాంతులు రావడము, కడుపు లోపల పచ్చి బట్టేసి మనం ఎట్లయితే పిండితే ఎలా ఉంటుందో అలా పిండినట్టు అనిపించడము, కొందరికి మంట కాలినట్టు అనిపించడము, ఇది పిత్త సమస్యకు సంబంధించి.
ఓకే.
అయితే ఎగ్జాక్ట్గా ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలని అంటే వారు తిన్న ఆహార పదార్థాల మీద నుంచి ఆధారపడి ఉంటుంది కొంతమందికి. అయితే తినే ఆహార పదార్థాలు తినేటప్పుడు ఎప్పుడైనా సరే గోరువెచ్చటితో నీళ్ళ నీళ్ళతో మీరు ఒకవేళ భోజనం చేస్తే శరీరం అనేది బ్యాలెన్స్గా ఉంటుంది. ఎందుకంటే శరీరం అనేది వేడిగా ఉంటుంది కాబట్టి.
ఓకే.
ఇంకోటి, భోజనం తిన్న తర్వాత దాన్ని అరగదీయడానికి యాసిడ్స్ విడుదలవుతాయి అన్నట్టు. ఆ యాసిడ్స్ విడుదలైపోయినప్పుడు మనం ఏం చేయాలి, ఏదైనా గోరువెచ్చని పదార్థం కానీ లేకపోతే జ్యూసులు లాంటివి తీసుకున్నాం అనుకోండి, అప్పటిదప్పుడు సిప్ చేసుకోవడానికి అది బాగుంటుంది అద్భుతంగా.
ఓకే.
అప్పుడు అలా చేయలేకపోయకుండా వీరు ఏం చేస్తారంటే ఈ కాలంలో మోడర్న్గా ఏమైపోయిందంటే అతి చల్లటి నీళ్ళు తాగడం, cold water, Cool drinks తాగడము, బేవరేజెస్ తాగడము.
Okay.
వీటి వల్ల ఏమవుతుంది అనేసి అంటే శరీరము లోపల ఆ చల్లదనం పెరిగిపోయేసి ఆ యొక్క యాసిడ్స్ పల్చబడిపోతాయి.
ఓకే.
అప్పుడు ఆ భోజనాన్ని అది డైజెస్ట్ చేసే బదులు, జీర్ణం చేసే బదులు కుళ్ళిపోతుంది. ఆ కుళ్ళిపోయే పరిస్థితి ఎలా వస్తుందంటే అలానే తీసుకెళ్ళిపోయేసి అది నీళ్ళలాగా కిందికి వెళ్ళిపోతుంది ఒక సిక్స్టీ మినిట్స్ తర్వాత.
ఓకే.
వెళ్ళిపోయిన తర్వాత అది కుళ్ళడం స్టార్ట్ అవుతుంది. ఆ కుళ్ళడం స్టార్ట్ అయిపోయినప్పుడు ఉదాహరణకు మనం ఇంట్లో అన్నం చేసి పెట్టేసామనుకోండి, ఒక ప్లేస్లో క్యాప్ పెట్టేసేయండి, అది అలానే ఉంచాడు కదిలి కదలనీయకుండా, అది వాటరీగా అయిపోయేసి బబుల్స్ వచ్చేసి గ్యాస్ ఉత్పన్నం అవుతుందా? సేమ్ అలానే కడుపులోకి అలా కొద్దిసేపు వెళ్ళిపోయిన తర్వాత ఒక గంట రెండు గంటల తర్వాత అది కుళ్ళడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఆ కుళ్ళడం స్టార్ట్ అయిపోయిన తర్వాత గ్యాస్ అయిపోతుంది అన్నట్టు. ఆ గ్యాస్ అయిపోయిన తర్వాత ఆ టాక్సికేషన్, దాన్ని అపాన వాయువు అంటాం మనం తెలుగులో. ఆ అపాన వాయువు అనేది ఏం జరగాలి, కింది వైపుకి వెళ్ళిపోవాలి. కొందరికి బాగా గాలి వదులుతారు కదా స్మెల్గా, ఆ గాలి అపాన వాయువు అన్నట్టు.
ఓకే.
కొందరికి అది అలా కిందికి వెళ్ళడము సాధ్యం కానప్పుడు మోషన్స్ ఆ పేగుల్లోనే ఉండిపోవడం వల్ల ఏమవుతుందంటే ఆ అపాన వాయువు పైకి తంతా ఉంటుంది.
Okay. ఓకే.
అయితే పైకి తన్నడానికి ఛాన్స్ ఉన్న ప్లేస్లు ఏమున్నాయి చూడండి ఒకసారి మీకు. ఒకటి వచ్చేసి ఈసోఫిగస్ అంటే అన్నవాహిక ఒకటి ఉన్నది, తర్వాత గుండె ఉన్నది, పంపింగ్.
ఓకే.
ఇవి రెండు మెయిన్ మెయిన్ భాగాలుగా ఉన్నాయి మనకు.
ఇంకా క్లియర్గా తెలుసుకుందామండి. కాలర్ లైన్లో ఉన్నారు. హలో,
అమ్మ అమ్మ డాక్టర్ గారితో మాట్లాడదాము.
మాట్లాడండి.
నమస్తే అమ్మా.
నమస్తే డాక్టర్ గారు, నాకు తుమ్ములు వస్తున్నాయి సార్. నాకు
చెప్పండి.
చల్లగాలికి చల్లగాలికి తుమ్ములు వస్తాయి. ఇప్పుడు ఒక ఆమె అడిగింది కదా, అది నువ్వు ఏది వివరం అడిగావు కదా, అందుకని తుమ్ములు చల్లగాలి తగిలితే సార్ సార్ నాకు చల్లగాలికి తుమ్ములు వస్తున్నాయి. నాకు నాకు ఏదైనా కొంచెం పరిష్కారం చెప్పండి సార్.
చల్లగాలికి మీకు తుమ్ములు వస్తున్నాయి అనేసి అంటే అప్పుడు ఏం చేయాలంటే చిన్న మాస్క్ లాంటిది మీరు ధరించండి, అది అడ్డుపడుతుంది అన్నట్టు. అప్పుడు ఏమవుతుందంటే
మాస్క్
మాస్క్ లాంటిది పెట్టేసుకోండి, ఏది బట్టతో చేసిన మాస్క్ తీసుకోండి, అర్థమైందండి? అది చేసేస్తే ఏమవుతుందంటే మీకు చల్లగాలి ముక్కులోకి వెళ్ళదు అన్నట్టు, అది అలా మీకు సేఫ్ ఉంటుంది. అండ్ దాంతోపాటు సీతాంశు రస్ అండ్ గోమూత్రం మీరు కరెక్ట్గా తీసుకున్నారనుకోండి, ఆ ఊపిరితిత్తులకు బలం వచ్చేసి మీకు ఆ తుమ్ములు రాకుండా ఆగిపోతుంది.
సరే సార్.
ఓకేనమ్మా? ఓకే, నమస్తే.
ఓకే అండి.